ఎందుకు అలిగావు? ఏటైంది? ఏటైంది? అలు అలుగుతేనే కళ్ళు అలా పెట్టి చూస్తుంది, చిన్న కళ్ళు ఎట్టేస్తుంది, కళ్ళు చూడదు, మా అక్క కూడా చూడదు. ఎందుకు అలిగావు? నీ ఫేస్ క్లీన్ చేస్తాను రా. చూడరా, దీనికి ఏటి ఇవ్వలేదు. నువ్వాను
ఏమైంది? ఇవ్వలేదా నీకు? ఇవ్వలేదా? ఏమైంది? పేపర్ తెచ్చి ఇవ్వలేదా?
ఇవ్వలే, పేపర్ తెచ్చాక ఇవ్వలేదట.
దా ఇస్తాను, దా దా ఇస్తాను, దా దా
అయ్యో అయ్యో
దా
అయ్యి బాబోయ్, ఇస్తాను రా అంటే దానికి ఇంకా అదే అర్థమైపోతుంది. అంటే ఆ మూల ఉంటే ఇంకా అలుగుతా ఇస్తారు అనేసి
దా తిను.
వెళ్ళిపోద్ది, దాని ప్లేస్ ఎక్కడ ఎత్తుకుని వెళ్ళిపోతుంది.
డబ్బా డబ్బా
ఇక్కడ అక్కడ కూర్చుంటావా? అక్క లేదు కదా, అందుకే ఇక్కడ కూర్చుంటుంది. అక్క ఉంటే అక్కడ గంధ చేసేస్తామని వద్దంటది కదా. మరి పేపర్ తెచ్చాక ఇవ్వాలి కదమ్మా, ఇవ్వాలి కదా పేపర్ తెచ్చాక. తీసుకోనా తీసుకోనా? తే లత ఈ
బాగుంది.
అలకలు అలకలు ఒకటి రాజుగారికి అలకలు అలకలు.
హిమాలయ.